ఉస్మానియా యూనివర్సిటీకి వాకబుల్లో ఉన్నాం, ఓవరాల్ సిటీ సెంటర్లో ఉన్నాం. అది మనం వదులుకుంటే తిరిగి రాదు. ఇప్పటికీ వస్తుంది అనే నమ్మకం ఉందా లేదా అంటే తెలియదు, కానీ సాధ్యం. ఎందుకంటే ఆ రోజు ఇలా డిస్కషన్ చేసుకొని దాన్ని నిలబెట్టుకున్నది కాదు, అప్పటికప్పుడు యాదృచ్ఛికంగా జరిగిన ఇన్సిడెంట్లో మనం ఏ విధంగా అయితే రియాక్ట్ అయినామో ఇప్పుడు అందరం వివిధ రంగాల్లో ఉన్నాం. అడ్వకేట్లు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, రీసెర్చ్లో ఉన్నారు, ఎన్నో డిపార్ట్మెంట్లో ఉన్నారు. కనుక ఇంతమంది మైండ్స్ ఒక్క దగ్గర, అంటే ఒకే ఆలోచన మీద ఒకే ఆలోచన మీద if you are thinking అది beginning. If you are working on the same thoughts అది together. If you are working together that enter to the progress. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రోగ్రెషన్ స్టేజ్లో ఉన్నాం. ఈ ప్రోగ్రెస్ సక్సెస్కి వెళ్ళాలి అంటే we should work together. అది ఎట్లా, ఏమిటి, ఒక జేఏసీయా, అడాకా, మరొకట మరొకట, దయచేసి ఒకటే ఇక్కడ ఏంటంటే తర్వాత సాధించుకున్నాక మళ్ళీ మనం పెట్టుకుందాం గిల్లి కజ్జాలు. ఏంటిది అప్పుడు మళ్ళీ నీ వర్గం, నా వర్గం, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. అప్పటి వరకు ఒకటే వర్గం. నెక్స్ట్ జనరేషన్స్ కోసం, ఒక సోషల్ కాజ్ కోసం, ఒక నోబుల్ కాజ్ కోసం మనము ముందుకు రావాలి. డబ్బులు ప్రయారిటీ వద్దు. నేను ఎందుకు చెప్తున్నా డబ్బులు ప్రయారిటీ వద్దు అనేది అన్న, ఇప్పుడు డబ్బులు డబ్బులు ప్రధ ప్రథమమే, కానీ డబ్బే ప్రధానం అనేసరికి ఒక మెల్లగా స్టార్ట్ అవుతుంది. అది ఎట్లయిపోతుంది అంటే పాలు పోయి నీళ్ళు అయితే, నీళ్లు పోయి ఇంకోటి అవుతుంది. అదొద్దు. డబ్బులు కావాలి. డబ్బులు కావాలన్నప్పుడు వస్తాయన్నా, ఎట్లాగైనా వస్తాయి, ఎవరన్నా ఇస్తారు అనుకున్నామా? ఇప్పుడు అట్లా కనుక వస్తాయి. కనుక నేను అందరికీ చెప్పేది ఒకటే, టైం తీసుకోండి. టైం తీసుకున్నప్పుడు మీరు ఎవరికి మెసేజ్ ఇచ్చినా ఎవరికి మెసేజ్ ఇచ్చినా వాటర్ అంటే తీసుకురా జ్యోతి అంజమ్మ.
వాటర్ వాటర్ ఓకే ఓకే.
సో ఇప్పుడు ఎవరికి మెసేజ్ ఇచ్చినా ఒక్కటే గుర్తు చేసుకోండి, ఒక్కటే మెసేజ్. అన్న డబ్బులు కాంట్రిబ్యూట్ చేయాలి వద్దు, టైం వద్దు అన్నా, ఒక్కరోజు ఆ రోజు మనం వీడికి వచ్చింది గుర్తు చేసుకో అన్న. వీడికి రాకుంటే నిజంగా చెప్తున్నా, నా ఫ్రెండ్ జశ్వంత్ అని ఉండే, లేడు ఇప్పుడు, మహానుభావుడు, కొంతమందికి తెలుసు, మన మధ్య లేడు. ఆ నా ఫ్రెండ్ నన్ను తీసుకొచ్చి తీసుకొచ్చి హాస్టల్లో, నేను నిజంగా చెప్తున్నా, హాస్టల్కి తీసుకొచ్చి నన్ను అప్పుడు మాజీ ప్రెసిడెంట్ రాజేష్ అన్న థర్టీ ఫైవ్ రూమ్లో ఉంటే నేను రాజేష్ అన్నను పరిచయం చేశాను ఫస్ట్. ఆ తర్వాత కిరణ్ను పరిచయం చేశాను. ఆ తర్వాత over a period of time అందరం పరిచయం అయింది. వీళ్ళని పరిచయం చేసినప్పుడు పైన నాకు నైట్లో రాజేష్ అన్న ఎల్ఎల్బి ఎగ్జామ్స్ రాస్తున్నాడు, ఎల్ఎల్ఎం.
సో నాతో మాట్లాడినప్పుడు ఆయన ఓకే ఉండని, ఆయన చాలా డిగ్నిఫైడ్ రిఫైన్డ్ జెంటిల్మెన్. ఆయన ఓకే ఓకే అంటుండు. నాకు అర్థం కాలేదు, ఎందుకంటే వీడేమో నా ఫ్రెండ్ పట్టుకొని వచ్చిండు నైట్లా తీసుకొచ్చింది హాస్టల్ రా ఇంట్లో ఉండొచ్చు అంటాడు, ఆయననేమో ఓకే ఓకే అంటాడు. ఇది ఎట్లా పాసిబుల్? నాకు కొంచెం ఏంటంటే రూల్ బేస్డ్ మనిషిని నేను. ఒక అడ్మిషన్ లేదు, ఒక బోనఫైడ్ లేదు, అసలు హాస్టల్ అంటే ఏందో కూడా తెలియదు నాకు. నిజంగా చెప్తున్నా, హాస్టల్ ఎట్లుంటుందో కూడా నాకు తెలియదు. నేను ఎప్పుడు ఏ హాస్టల్ పోలే, ఏ హాస్టల్ చూడలే. మాది పక్క ఊర్లో స్కూలు, ఊరు స్కూలే చూసిన, నాకు హాస్టల్ తెలియదు. వీడేమో హాస్టల్ అంటాడు, తెస్తా అంటాడు, జనాలేమో ఓ బకెట్లు పట్టుకొని పోతున్నారు. ఇది ఇది మన మన రెగ్యులర్ మన జీవితం ఎట్లుంటుంది అలా అది ఉంది. నాకు అస్సలు అర్థం కాలేదు. ఇక ఆ తర్వాత కానీ నాకు ఆప్షన్ లేదు, ఉంటే నేను రిలేటివ్స్ దగ్గర ఉండాలి. చెవెళ్ళనే పక్కనే అప్ అండ్ డౌన్ కూడా చేసుకోవచ్చు, కానీ ఆ రోజుల్లో ఎంత కష్టమో మనకు తెలుసు. ఇప్పుడు ఏమైనా చేస్తాం, అప్పుడు చేయలేదు. సో ఆ టైంలో నేను రిలేటివ్స్ ఇదా అదా ఆప్షన్స్లో ఉన్నాను. జశ్వంత్ ఎందుకురా అందులో పోయి ఉండేసి, అప్పుడు కిరణ్ వాళ్ళను, నాగేష్ అన్నను, స్వామన్నను వీళ్ళందరినీ పరిచయం చేసి, అన్న వాళ్ళ ఇంకొక అన్న ఉండే పోలీస్ అన్న వెంకన్నని, వీళ్ళందరినీ పరిచయం చేసి అక్కడ ఉన్నాక ఓకే ఉన్నాం, నడుస్తుంది. అదే గుర్తు చేయండి, ఫ్రెండ్స్ని ఎవరన్నా తీసుకు రమ్మన్నప్పుడు ఆ రోజు ఎట్లొచ్చినాము ఒక్కసారి గుర్తు చేసుకో. మళ్ళీ ఇంకా పిల్లలు ఉన్నారు మనకు, మనకంటే మన పిల్లల్ని ఎవరిని దాంట్లో ఉంచడానికి ఇష్ట ఇష్టపడట్లేదు మనం. కష్టమైనా సరే వన్ మినిట్లో క్లోజ్ చేస్తా కిరణ్, కానీ అదొక్క మెసేజ్ చెప్తే డెఫినెట్గా కరగని గుండె ఉండదు. ఎందుకంటే అప్పుడు మనకు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇది సరిపోదు. మనం వచ్చి ఇన్ని గంటలు కాదు, ఎన్ని రోజులు నిరాహార దీక్ష చేసినా, రిలే నిరాహార దీక్ష చేసినా ఇది సరిపోదు. దీనికి ఎట్లా కావాలంటే చాలామంది మిత్రులు చెప్పినట్టు దీనికి ఒక పోలీస్ ఫోర్స్ కూడా వెనుకడుగు వేయాలి. ఎప్పుడు వేస్తుంది? నువ్వు ఒక్కడివో పోలీస్ స్టేషన్కు, నువ్వు ఎంత తీసి మార్కాడు పోయినా ఒక్కడివో, ఏ కూర్చో, లేదంటే పో, లేదంటే ఇంకోటి చెప్తాడు. పది మంది పో, ఏం కావాలి? వంద మంది పో, చెప్పండి సార్ మీకు ఏం కావాలి? వెయ్యి మంది పోండి, చెప్పండి సార్ మీకు ఏం కావాలి? Inspector, D C P, A C.